బలి చక్రవర్తినైనా భీష్ముడినైనా కాలం ఎవ్వరినీ వదలదు. దుర్దశలలో ధైర్యంగా ఉండటమే కర్తవ్యమని, ధైర్యం వల్లే సర్వం సానుకూలమవుతుందని, సుఖమైనా సరే దుఃఖమైనా సరే అనుభవించడం కంటే గతి లేదని భీష్ముడు ధర్మరాజుతో చెప్పాడు. మహాసంపదతో వెలుగుతూ ఉండే బలిచక్రవర్తి విధివశం వల్ల ఒకసారి గాడిద అయ్యాడు. ఆ సంగతి బ్రహ్మ వల్ల తెలుసుకున్నాడు ఇంద్రుడు. ఖరరూపంలో ఉన్న బలిని చంపనని బ్రహ్మకు మాట ఇచ్చి ఆ గార్ధబం ఆచూకీ తెలుసుకుని వెళ్ళాడు. అయ్యో పాపం, ఎన్నో ఏనుగులు చుట్టిరాగా భద్రగజం మీద ఊరేగేవాడివి. అప్పుడు మమ్మల్ని కాసుకు కూడా లక్ష్య పెట్టేవాడు కావు. ఇప్పుడిలా గాడిదవయ్యావా? బంగారు యూపస్తంభం నాటించి యజ్ఞం చేసేవాడివి. ఇప్పుడు ఈ కర్మ పట్టిందా? నిన్ను చూస్తుంటే బాధగా ఉంది నాకు అని అన్నాడు ఇంద్రుడు. అందుకు బలి నవ్వుతూ, నువ్విప్పుడు అధికుడివి, అల్పుల దగ్గర బీరాలు పలకడం తగదు. ప్రాణులన్నీ కాలాన్ని అనుసరించి సుఖదుఖాలు పొందుతుంటాయి. ఆ సంగతి తెలుసుకో, గర్వపడకు అని ఇంద్రుడితో అన్నాడు బలిచక్రవర్తి. ఇంతలో బలి శరీరం నుండి ఒక అందమైన స్త్రీ బయటకు వచ్చింది. ఇంద్రుడు ఆశ్చర్యపోతూ ఎవరీమె అని అడిగాడు. ఆమెనే అడుగు అన్నాడు బలి. ఇంద్రుడు ఆమెను ఎవరు నువ్వు అని అడిగాడు. ఆమె అప్పుడు శ్రీ, భూతి, లక్ష్మి అని మూడు పేర్లు నాకు. నువ్వే కాదు, ఏ యుగాల్లోనూ ఎవరూ నన్ను ఎరుగరు
అని అంది ఆమె. ఇప్పుడు ఇతగాణ్ణి ఎందుకు విడిచిపెట్టేస్తున్నావు? సత్యం, ధర్మం, దానం, దమం, పరాక్రమం, వచన మాధుర్యం ఉన్నచోటే ఉంటాను నేను. ఇన్నాళ్ళు సచ్చరితంగానే ఉన్నాడు. ఈ మధ్యనే ఈర్ష్యాద్వేషాలు, అసూయ పడసూపాయి ఇతనిలో. అందుకని ఇతన్ని నేను విడిచిపెడుతున్నాను అని అంది. అది విని బలి ఏం దిగులు చెందలేదు. అంతా విధి విధానం అనుకుని శాంతి పొందాడు. నిజమే, కాలం వల్లే జనులకు కర్మ పరిపక్వం కలుగుతోంది.
లేకపోతే ఒకరికి ఒక సమయంలో హీనస్థితి కలుగుతూ ఉంటే మరొకరికి అదే విక్రమకాలం ఎలా అవుతోంది? అంతా కాలమహిమ. చెడు కాలం దాపరించేసరికి చేయకూడని పనులు చేయవలసినవిగా కనిపిస్తాయి. బుద్ధి వక్రమార్గాన పడుతుంది. పక్కవాడి సొమ్ము పరమాన్నంలా, పరదార పంచదారలా అనిపిస్తుంది. లేకపోతే శుక్రాచార్యుడి నీతి శాస్త్రాన్ని అవపోసన పట్టిన రావణ బ్రహ్మ సీతను అపహరించుకుపోవడమేమిటి? నిండు సభలో దుశ్శాసనుడు ద్రౌపదిని వివస్త్రను చేయడమేమిటి? అందుకు దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వాళ్ళంతా పగలబడి నవ్వడమేమిటి? వచ్చిన వాళ్లకు అన్నీ విపరీత బుద్ధులు పుడతాయి. అన్ని పరిస్థితుల్లోనూ ధైర్యంగా ఉండాలంటూ భీష్ముడు ధర్మరాజుతో ఇలా చెప్పాడు.
పుత్రదారైః శుభైశ్చ వా విముక్తస్య ధనేన మగ్నస్య వ్యసనే కృచ్ఛే ధృతిః శ్రేయస్కరీ నృప. కట్టుకున్న భార్య, కన్నబిడ్డలు దూరమైనా, చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా, కష్టాలన్నీ ఒకేసారి కూడబలుక్కుని దండెత్తి వచ్చినా ధైర్యం విడవకుండా ఉంటే శ్రేయస్సు దానంతటదే కలుగుతుంది. ఇంతకు భీష్మ పితామహుడు చెప్పిందేమిటంటే ఎంతటి వారైనా కాలానికి ఏటికి ఎదురీదలేరు. కాలమే అన్నిటికీ కారణం. కాలం కారణంగానే మనుష్యులు నిన్న ఉన్నట్లు ఈరోజు లేరు, ఈరోజు ఉన్నట్లు రేపు ఉండరు. కాలమే ఎవరిని ఏ దశకు తీసుకువెళ్ళినా, ఎవరిని ఏ స్థితికి చేర్చినా కాలగమనంలో సుఖదుఖాలు, ఉత్థాన పతనాలు సహజమని తెలుసుకుని ధైర్యంగా ఉండగలిగేవాడే శాంతివంతుడై జీవిస్తాడు.